హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు ఒక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కాకరకాయ ఉల్లికారం కూర. సాధారణంగా కాకరకాయ అంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టపడరండి. కానీ నేను చూపించిన విధంగా చేయండి, చక్కగా తింటారు. మూడు కాకరకాయలు, మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. కాకరకాయల్ని పైనున్న చెక్కుని పీల్ చేసేసుకోండి. ఇలాగా పీల్ చేసుకుంటే కాకరకాయలో చేదు కొంచెం తగ్గుతుంది. తర్వాత దాన్ని ఒక అంగుళం ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఒక అంగుళం సైజు, కొంచెం పెద్దవైనా పర్వాలేదు. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. లోపలున్న సీడ్ పార్ట్ ఉంటుంది కదా, గుజ్జులాగా, దాన్ని తీసేయండి. ఈ విధంగా లోపల ఒక పైప్స్ లాగా క్లీన్గా రెడీ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక త్రీ స్పూన్స్ శనగపిండి, రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, ఇవన్నీ కూడా ఇక్కడే వేస్తామండి. ఇంకా కూరలోకి ఎక్కడ వెయ్యము కాబట్టి మీకు సరిపడా ఇక్కడే వేసుకోండి. తర్వాత వీటన్నిటినీ ఒక పిండి ముద్దలాగా కలిపేయండి. అవసరమైతే ఆయిల్ వేసుకోండి తప్ప ఎక్కడ వాటర్ వాడద్దు. కాకరకాయకి నీరు తగిలితే చేదు పెరుగుతుంది, అందుకే ఎక్కడ వాటర్ వాడకండి. అవసరమైతే కొంచెం ఆయిల్ పోసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఉల్లికారాన్ని కాకరకాయల్లో నేను చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోండి. లోపల వరకు మొత్తం పట్టే విధంగా స్టఫ్ చేసుకోండి. ఇలాగే మొత్తం అన్నీ కూడా స్టఫ్ చేసుకుని ప్యాన్లోకి తీసుకోండి. మనం కాకరకాయల్లో స్టఫ్ చేసిన తర్వాత ఇంకా కొంత పార్టు ఉల్లికారం మిగిలిపోయింది, దాన్ని అలా ఉంచేయండి. తర్వాత ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఆయిల్ పోయండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసి ప్యాన్ హీట్ ఎక్కేంత వరకు దాన్ని ఏమీ కదపద్దు.
ఇలా ప్యాన్ హీట్ ఎక్కి ఆయిల్ వేడెక్కిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేయండి. ఈ కర్రీ రుచికి మనం ఆనియన్ పకోడీ తింటాం కదా, ఆ విధంగా ఉంటుంది. కాకరకాయ రుచే తెలీదు కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఒకసారి చేసి పెట్టండి. ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేయండి. ఒక్కొక్కటిగానే కలపండి, నేను ఇక్కడ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకుని మనం పక్కన పెట్టుకున్న ఉల్లికారం కూడా తీసుకొచ్చి ఇందులో వేసేయండి. ఇది కూడా మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యే విధంగా చేయండి. మనం ఇది వేసేటప్పటికి ఇంకా ఆయిల్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఆయిల్ పార్ట్ అంతా మనం తర్వాత వేసిన ఉల్లికారం పీల్చేసుకుంటుంది. ఉల్లికారం మొత్తం ఆయిల్ పీల్చేసుకుంది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయిందని అర్థం. కావాలనుకుంటే ఈ స్టేజ్లో మీరు ఫ్రై చేసిన జీడిపప్పులు కూడా దీనికి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ చేయలేదు. ఇలా అయినా మా పిల్లలు ఇష్టంగా తింటారు. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకోవచ్చు. కాకరకాయ ఉల్లికారం కూర రెడీ. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.